హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎర్రంపేట వెళ్ళి చికెన్ తీసుకొస్తున్నానండి. మా చెల్లి మా బావగారు వచ్చారు. వాళ్ళైతే బిర్యానీ వండుకుంటారు. బిర్యానీ వండుకోమందామని దానికి కావాల్సిన సరుకులను చికెను కొట్టించుకుని అయితే వస్తున్నానండి నేను. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను ఇప్పుడు చికెన్కి వెళ్ళింది అయితే మా ఊరు నుండి 3 కిలోమీటర్ల దూరం అండి ఎర్రంపేట. ఇదిగో చికెన్. తెల్లవారుజామున 3 గంటల వరకు అయితే చార్లీతోటే సరిపోయిందండి. చార్లీ గేమ్ ఆడాం కదా, అదేంటంటే క్యూరియాసిటీ, ఆ గేమ్ ఆడాలని ఎప్పటి నుండో లలితకు నాకు ఉందండి. ఇంటర్నెట్లో చాలా వీడియోలు చూసాం మేము. మాకైతే గేమ్ చాలా బాగా నచ్చింది అది. అవకాశం ఉంటే దాన్ని ఇంకా మిగిలిన అడగబోయే క్వశ్చన్లన్నీ కూడా ఇంకా 2-3 వీడియో రూపంలో అయితే చేస్తాము చార్లీ తోటి. నైట్ అంతా అయితే నిద్ర లేదండి అసలు. ఇప్పుడే లేచాం. ఇంకా లేచి అయితే చికెన్ అయితే తీసుకొచ్చాను. ఇటు జరగండి మ్యాథ్స్ మేడం గారు. మ్యాథ్స్ మేడం గారు అండి, స్కూల్లో టీచర్స్ డే సందర్భంగా మ్యాథ్స్ చెప్పడానికి వెళ్తున్నారు రేపు పొద్దుట. ఆల్ the best చెప్పండి ఫ్రెండ్స్. ఆల్ the best అండి మ్యాథ్స్ మేడం గారు.
నాకు రాదు అమ్మా.
నేను అన్నా ఆవిడే పడుతుంది, నాకెందుకు అయ్యి.
నువ్వు అను కొంచెం ఇస్తా. All the best. Thank you Anu.
Thank you చెప్పాలి. 2వ తరగతి చదువుతున్నాం మళ్ళీ.
Thank you Anu.
Vikram అయితే మొన్న 20కి 20 మార్కులు తెచ్చుకున్నాడు తెలుసా విక్కీ. ఇదిగోండి లలిత అయితే బట్టలు ఉతికింది. డైలీ బట్టలు ఉతికేద్దే. ఇందులో మొత్తం ఎక్కువ బట్టలు మట్టుకు లలిత అయ్యేవంట. పిల్లలైన అవి మట్టుకు ఉండవు. ఇదిగోండి మా అమ్మ మట్టుకి పందుపలతోటే కడుగుద్ది మొహం. బ్రష్ మట్టుకు ఎప్పుడు యూజ్ చేయదు, న్యాచురల్. హాయ్ చెప్పమ్మా.
బాయ్ అండి.
ఇంకా ఇటు వచ్చేస్తే ఉప్మా అండి, మార్నింగ్ టిఫిన్ కింద ఉప్మా. వీళ్ళు వచ్చేసి చిన్న ఫ్యామిలీ, బుడ్ ఫ్యామిలీ.
సేమియా ఉప్మా.
అదేంటి అక్కడ బయట ఉప్మా, మళ్ళీ ఇంకొక ఉప్మా ఇక్కడ సేమ్ ఉప్మా.
సేమియా ఉప్మా.
ఇది ఎవరికే?
మాకే.
మీకంటే ఎవరికే? అది ఎవరికి, ఇది ఎవరికే?
పోతవరం ఫ్యామిలీ.
ఇది పోతవరం ఫ్యామిలీ. వీళ్ళు రాలేదు రాలేదని బాధపడతాం కానండి, వీళ్ళు వస్తే వీళ్ళకి సెపరేట్, మళ్ళీ మాకు సెపరేట్. మా భోజనాల్లో వీళ్ళు భోజనం కలవనివ్వరు. అదేంటో అర్థం అవ్వదు వీళ్ళు ఎందుకని కలవనివ్వరు.
పోతవరం స్పెషల్.
పోతవరం అసలు మా చెల్లండి, మొన్న బస్ ట్రావెల్ చేసిన వీడియోలో కనిపించింది కదా. హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్ అందరికీ.
Hi friends.
నేను మా చెల్లండి. వీళ్ళకైతే అంతేనండి, ఇంకేం చెప్పక్కర్లేదు. వీళ్ళకి అన్ని వెరైటీ మాలో కలవకూడదు, బ్రష్లు మాలో కలవకూడదు, భోజనం మాలో కలవకూడదు. మరి ఏంటో మాకు అర్థమవుదు. అంతేనా, మా ఆడపడుచు కాబట్టి, మా చెల్లి కాబట్టి అన్నీ మరెత్తా. చికెన్ బిర్యానీ కూడా వీళ్ళ గురించే తీసుకొచ్చానండి. ఇప్పుడైతే రావట్లేదు, ఇప్పుడు వాళ్ళ పెద్ద సంసారం అయిపోయింది, పెద్ద బాధ్యతలు వచ్చేసినాయి వాళ్ళకి. తక్కువగా వస్తున్నారా, ఎప్పుడన్నా వస్తున్నారా? అబ్బబ్బబ్బా, అసలు వీళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్పలే. ఓ సర్లేండి, మా చెల్లి గురించి యోగక్షేమాలు అయితే అడుగుతాను. అక్కడ బాగానే ఉంటుందా నీకు?
బాగానే ఉంటుంది.
బావగారు బాగానే చూస్తున్నారా చెప్పు.
చూస్తున్నారు, బాగానే చూస్తున్నారు,
తిడుతున్నారా, కొడుతున్నారా? నాకు చెప్పాలి పిల్ల, ఒక అన్నయ్య కింద నాకు చెప్పాలి కదా, చెప్పు.
బాగానే చూస్తున్నారు.
ఇబ్బంది ఏం లేదుగా. వచ్చినప్పుడల్లా నేను అలాగే అడుగుతానండి, కాకపోతే ఏమీ చెప్పదో అంతేలేండి. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, అది ఏం తెలుసు కదండి, వీడియో రాత్రి చార్లీ చార్లీ వీడియో చేస్తానికి అసలు
గొంతెట్టింది, నరకం చూపించింది.
2ంటికి అయిపోవాల్సింది వీడియోని 3, 3:30 దాటేసిందండి. చార్లీ వచ్చి మెయిన్ లలితనే ఫ్రెండ్ అయ్యాడు, లలితనే ఫ్రెండ్ అయ్యాడు.
పట్టుకుంది. ఎర్రగుందని.
ఆఖరిని భయపెట్టింది కూడా లలితనే, ఎందుకంటే చార్లీ కూడా అమ్మాయి కాబట్టి, ఏం కూడా అమ్మాయి కాబట్టి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే అంతే. మా బావగారు అయితే ఇంకా లేగలేదు, పడుకున్నారు. రాత్రి వచ్చేటప్పటికైతే లేట్ అయిపోయింది. ఇదిగో ఈయనండి మా మాట అండో, మా చిన్న అబ్బాయి. మేము ఒకటి అంటే ఆయన ఒకటి అంటాడు. ఇది తెలుసు కదండి, 20 20 మార్కులు గడిడు.
అదే మళ్ళీ నాకు.
ఇంగ్లీష్ మేడం గారు, ఇంగ్లీష్ మేడం గారు, మ్యాథ్స్ మేడం గారా? మ్యాథ్స్ మేడం గారు ఈవిడ ఉందండి. ఈవిడ మా కోళ్ళు, మా చిన్న కోళ్ళు.
మా తెనుకోవాలి ఇదిగోని
ఇదిగోండి.
పియోలా కోకోలా
ఇంకా ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి, టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
టైమా? 8:30.
8:30 అవుతుందండి. ఇంక ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే అంతే ఫ్రెండ్స్. ఉంటా. రాత్రి క్యూరియాసిటీ వస్తే చార్లీ చార్లీ వీడియో తీసినామంటే తెల్లవారుజామున అప్లోడ్ చేసేసాను. అప్పటి నుండి ఇప్పటికైతే వ్యూస్ లేవు. ఎందుకంటే ఏ వీడియో అయినా ఫస్ట్లో వెళ్తేనే వెళ్తే అంత బ్యాలెన్స్ కూడా అయిపోతుందని, మళ్ళీ వాళ్ళు రీఛార్జ్ ఉండదని, బ్యాలెన్స్ లాస్ అయిపోద్దని తెల్లవారుజామున 3 గంటలకే అప్లోడ్ చేసేసాను నేను ఆ వీడియోని అయితే. ఆ వీడియో అయితే నచ్చుద్దని అయితే అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ వీడియో చూడండి. ఆ గేమ్ ఆడాం మేము, లలిత నేను. ఇంకా వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తుంది. ఇది మా ఫ్యామిలీ మొత్తం. నాన్నగారు అయితే పనిలోకి వెళ్ళిపోయారు. కొత్తగా మా వీడియో చూస్తున్నవారు ఎవరైనా ఉంటే మా ఛానల్ అయితే లైక్ చేయండి. ఆల్రెడీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వారు ఎవరైనా ఉంటే చూడండి, నచ్చితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉంటా.
Bye friends.
Bye friends, bye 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 చెప్పు నాన్న.
చిన్నడు bye. Bye bye friends.
bye కరెక్ట్గా చెప్తాడు ఈయన. Bye చెప్పు, చెప్పు
Bye friends. Bye
bye. ఇటు చూడు, ఇటు చూడు. Bye bye friends, bye friends.
bye friends.
ఉంటా ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుద్దాం.